To all of you. నా పేరు షేక్ అస్ఫియా. నేను నాలుగో తరగతి చదువుతున్నాను వివి విద్యాలయం స్కూల్లో. సో ఇప్పుడు నేను కొన్ని పద్యాలు చెప్పాలనుకుంటున్నాను. మరి మొదలు పెట్టేద్దామా? ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. రెండవ పద్యం. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరువైన ఎట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేయర్ భువిలో సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షాదయా చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండు తథ్యము సుమతి. నాలుగవ పద్యం. ఎప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్నన్, తప్పలుగా చెరువు నిండిన గప్పలు 10,000 జయర్ గదరా సుమతి. ఐదవ పద్యం. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మహిలో సుమతి. బలవంతుడు నాకేమని పలువరతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావదే సుమతి. కూర్మిగల దినములలో నేరములెన్నరు కలువనేరవు, మరి ఆ కూర్మిగల విరసంపైనను నేరములే తోచచుండు నిక్కము సుమతి. Thank you for watching this video.